ఒకటి, టమాటా ఒకటి సాల్లో ఆడబెట్టేవాళ్ళం గని ఒకటి. ఇప్పుడు వెయ్యి ఉంచట్లా పెట్టినా కూడా. అంటే చేలలో చుట్టుపక్కల ఏమన్నా మొక్కలు పాడు పెట్టుకోవడానికి ఏంటంటే మనకి ఇంట్లోకి ఉపయోగపడతాయని పెడుతున్నాం. అందరు పెట్టేవాళ్ళు కాబట్టి అప్పుడు పొలాల్లో ఉండేవి. ఇప్పుడు పెట్టేవాళ్ళు తక్కువ, తినేవాళ్ళు ఎక్కువ అవుతలకి అందరూ కూరగాయలు పెట్టడం మానేసాం అనమాట చేలల్లో. ఏరియా టైట్ టైట్ అంటున్నారు కానీ ఇప్పుడు కొంచెం టైట్ తగ్గింది ఏరియా మొత్తానికి. ఏముందిలే, ఇప్పుడు నాలుగు కట్టలు చల్లాల్సింది రెండు కట్టలు చెమ్ముకొని మనం ఇప్పుడు గేదెల వ్యవసాయం ఎప్పుడైతే తీసేసామో ఆ వ్యవసాయం తీసేయటం వల్ల ఎరువు కరువు వచ్చి కృత్రిమ ఎరువుల కోసం పాకులాడాల్సి వస్తుంది. బెండ చెట్టు వర్షాలు బాగున్నాయి, అందుకని చేలో అంతా ఎదిగి రాల చేలు. వర్షాల ప్రభావం అన్నమాట ఇదంతా. కొన్ని చోట్ల పుచ్చు తగులుతుంది అంటున్నారులే కానీ ప్రస్తుతానికైతే లేదు. ఒక కాపు అయిపోయినాక పుచ్చు వచ్చిద్దని నేను అనుకుంటున్నాను. పత్తి పువ్వు ఇలా ఉండేది. పత్తి పువ్వు అడవి పత్తి చెట్టు అంటారు, అది తెలుసా మీకు? ఇల్లంబటి రోడ్లంబటి ఎక్కడ చూసే ఉంటారు. సేమ్ ఈ టైప్లోనే ఉంటాయి, కాకపోతే ఇంకొక కలర్ వేరేది. అడవి పత్తి చెట్టు అంటారు దాన్ని. దానికి ఓన్లీ కాయలను ఇట్లా పూలు కాస్తూ ఉంటాయి. బురద అంటుతుంది కొంచెం ఆడాడ. వర్షాలు ఎక్కువయ్యి నీరు ఎక్కువ ఉండటం వల్ల ఎల్లవ పొంగింది మొన్న. ఇదంతా పైనుంచి నీళ్ళు రావటం వల్ల ఎల్ల వేసింది అనమాట. మట్టి పేరుకొచ్చింది. కలుపు మట్టికి దిట్టంగా సాలల్లో దిట్టంగా ఉంది పట్టిలో.
గడ్డి మందులు వచ్చినాక పొలాల్లో దిగుబడి తగ్గిపోయింది అసలు. గడ్డి మందు కొట్టడం వల్ల ఏదన్నా కానీ బలం చేలలో బలం లేకుండా పోయిందనమాట. అప్పట్లో పెద్దోళ్ళు కొర్రలు, రాగులు, జొన్నలు అన్నం తిన్నప్పుడు ఎంత గట్టిగా ఉన్నారో డెబ్బై ఎనభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాల దాకా. ఇప్పుడు ఈ తెల్ల బియ్యం వచ్చినాక అరవై ఏళ్ళు బతకడమే కష్టం. మన ఈ మధ్య రీసెంట్గా ఎవరో ఖమ్మం అబ్బాయి అనుకుంటా, హైదరాబాద్ ఏదో వెళ్తే ముప్పై సంవత్సరాల అబ్బాయి జ్యూస్ ఏదో తాగుతా బస్ స్టాండింగ్ సెంటర్లో ఆగి జ్యూస్ తాగుతా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. అంతకుముందు పంతొమ్మిది సంవత్సరాల అబ్బాయి వాళ్ళ అక్కాయి పెళ్ళవుతుందని పెళ్ళికి డీజే పెట్టి డ్యాన్స్ చేస్తా ఆ సౌండ్ బాక్స్ వల్ల కానీ ఏదైనా కానీ గుండె చనిపోయారు. ఇలా వయసుతో సంబంధం లేదు. ముప్పై సంవత్సరాల వాడికి వాళ్ళు హార్ట్కి వాళ్ళు స్టెంట్ వేస్తున్నారు. నలభై సంవత్సరాల వాడికి ఓపెన్ హార్ట్ సర్జరీలు చేస్తున్నారు. వయసుకి రోగానికి సంబంధం లేకుండా ఉందన్నమాట. చేలు ఎప్పటికి పంట పండాలి, ఎప్పటికి మార్కెట్లో అమ్మాలి, ఎప్పటికి ఇంట్లోకి వచ్చేది. నమ్మకాలు ఇంట్లోకి చేతికి డబ్బులు వచ్చేదాకా నమ్మకాలు తక్కువ అన్నమాట. పత్తి కాయలు ఇట్ట చుక్క పుట్టి కాడ పురుగు ఉండిద్ది అంటారు కానీ ఉంటలా, చుక్క ఉంటుందిలే కానీ పురుగు ఏం లేదు ప్రస్తుతానికి. ఓ
నేను పరిశోధన చేస్తున్నా.
నేనేం చేయట్లేదయ్యా, కాయలు చూస్తున్నా, పురుగు తగులుతుందేమంటున్నారని.
తగులుతుంది తగులుతుంది కానీ తక్కువ.
తక్కువైనా అదే మొదట్లో తగిలినప్పటికి తీసి ఏమన్నా అపరాలు వేసుకోవటం కదా.
మరి అంతే.
ఇప్పుడు మళ్ళీ ఈ తర్వాత ఈ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు పెట్టుబడి పెట్టి పెట్టేవాళ్ళు
రేపు తేడా వస్తే కూలీలకు చాలవద్దు.
అదే కిలో లెక్క కూలోళ్ళు చాలదు.
ఇట్లా చుక్కుండగాడు పురుగు ఉంది అంటారు కానీ పురుగు లేదు ప్రస్తుతానికి, ఏర్పడిద్ది అనమాట. ఇదే పత్తి.